Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వస్తున్నాను కదండి నా వీడియోతో. దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అవుతుంది నేను ఎటువంటి వీడియో పెట్టక. ఈ సమ్మర్ అంతా పిల్లలతోనే సరిపోయిందండి. ఇట్లా టూర్ విజిట్ ప్లేసెస్కి ప్లేసెస్కి వెళ్తాం. ముందు వీడియోస్ కూడా చూసారు కదండి, రామేశ్వరము, అట్లనే దక్షిణాది టెంపుల్స్ అన్ని, తమిళనాడు టెంపుల్స్ అన్నీ కూడా నేను కవర్ చేశాను కదా, మెయిన్ మెయిన్ టెంపుల్స్ అన్నీ కూడా. అలాగే ఇప్పుడు కూడా వెళ్తున్నామండి టెంపుల్కి, arunachalam వెళ్తున్నామండి. నిజంగా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తున్నాము. కాశీ ప్రోగ్రామ్ అని చెప్పాను
మీకు ఒక్క వీడియోలో. కాశీ ప్రోగ్రామ్ అనేది క్యాన్సిల్ అయిపోయింది ఈ ఎలక్షన్ నుంచి. సో
ఇంకా మార్నింగ్ అనుకున్నాం, ఈవినింగ్ బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇది వచ్చేసి arunachalamలో మేము డోన్ వచ్చేసామండి. మళ్ళీ కర్నూలు డిస్టిక్ డోన్ వచ్చేసి మళ్ళీ డోన్ నుంచి కాట్పాడి వెళ్తున్నాము ఆ ట్రైన్లో అనమాట. ఇదంతా కాట్పాడికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ బస్కి వెళ్ళాలి. పొద్దుగుతుంది చూసారా. కాట్పాడిలో వచ్చేసి మేము ఈవినింగ్ సెవెన్ కల్లా కాట్పాడిలో దిగామండి. అక్కడి నుంచి కాట్పాడి రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాప్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ బస్ ఎక్కాము. నిజంగా arunachalam అనేది నాకు సడన్గా అనుకొని వెళ్ళాం, కానీ నిజంగా చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్ మాత్రం. ఏం చూసాము ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మేము కర్ రైల్వే స్టేషన్ నుంచి, కాట్పాడి రైల్వే స్టేషన్ నుంచి అక్కడ న్యూ బస్ స్టాండ్కి అండి. ఇక్కడ తమిళనాడులో వచ్చేసి లేడీస్కి బస్ ఫ్రీ అంటండి.
సో అక్కడ వరకు టికెట్ కూడా ఏం తీసుకోలేదు, బస్ స్టాప్ వరకు, రైల్వే స్టేషన్ నుంచి అక్కడ టౌన్ వరకు. ఇది వచ్చేసి కాట్పాడి టౌన్ అండి మొత్తం అంతా కూడా. ఇక్కడ నుంచి నైంటీ కిలోమీటర్స్ ఉందండి arunachalam వచ్చేసి. మేము శివసదన్లో రూమ్ బుక్ చేసుకొని అక్కడే ఉన్న స్టే చేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేము టెన్ థర్టీ అయిపోయిందండి arunachalam వెళ్ళేటప్పటికి. ఇంకా సో ఆ నైట్ అక్కడే ఉండిపోయి ఎర్లీ మార్నింగ్ త్రీకే బయలుదేరదామని చూసాము. సో అందరం మేము పది మంది దాకా వచ్చాము. అందరివి స్నానాలు అంతా అయిపోయేటప్పటికి ఫైవ్ అయిపోయింది. త్రీకి బయలుదేరదాం అనుకున్న వాళ్ళమే ఫైవ్ అయిపోయింది. ఫైవ్ కూడా మేము అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కదండి, మేము గుడి దగ్గర నుంచే మేము స్టార్ట్ చేసామన్నమాట. ఇది early morning four thirty five అవుతుందండి అప్పుడు టైము. అక్కడ తీసిన వీడియో అనమాట. అక్కడే ఒక్కసారి దీపారాధన చేసుకున్నాము, అందరం వెళ్ళాము కదా అని చెప్పేసి దీపారాధన చేసేసి స్టార్ట్ చేసాము మా గిరి ప్రదక్షిణ. ఇది వచ్చేసి గాలిగోపురం అండి. ఇక్కడ చూసారా రాజగోపురం అంటున్నారు, రాజగోపురం అండి. ఇది ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ ఇలా ఉంది కదా, చీకటిగా ఉంది కానీ మీకు తెల్లవారిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
మేము ఫైవ్కి కరెక్ట్గా ఫైవ్కి స్టార్ట్ చేసామండి. చూసారా, గిరి ప్రదక్షిణకి దారి అని చెప్పేసి వేటు గిరి ప్రదక్షిణ ఉంది కదండి, ఇటు స్టార్ట్ చేసాము. అప్పుడు వచ్చేసి ఫైవ్ అయింది టైము. స్టార్ట్ చేస్తున్నాం. దారిలో కూడా మేము చెప్పులు అట్లా ఏం వేసుకోలేదండి కాళ్ళకి, అంతే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. వేసుకోకూడదంట. గిరి ప్రదక్షిణ దారిలో అష్టలింగాలు వచ్చినాయండి. ఇక్కడ ఇంద్రలింగము చూసారా, ఇట్లా మనం ఎటు తిరుగుతాము ఏంటి అనేది కూడా చుట్టూ ఇలా మ్యాప్ కూడా చూపిస్తారండి. మొత్తం అంతా కూడా ఇట్లా ఎక్కడి వరకు వచ్చాము, ఇంకా ఎంత కిలో ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయి అనేది దారిలో మనకి ప్రతి ఒక్కటి చూపిస్తూనే ఉంటారు. ఎక్కువ లగేజ్ అనేది పెట్టుకోవద్దు మీ దగ్గర, వెయిట్ ఎక్కువ ఉంటే తిరగలేరు. సో కాళ్ళకి చెప్పులు కానీ ఎటువంటివి ధరించకూడదు అనమాట. చూసారా, ఒక టూ కిలోమీటర్స్ దాటి వెళ్ళగానే అప్పుడే చిన్నగా తెల్లవారుతూ ఉంది. చూసారా ఎంత బాగుందో క్లైమేట్ అసలు. నైట్ టైం అయితే పౌర్ణమి రోజు అయితే ఎక్కువ చాలా మంది వస్తారంట. మేమైతే పౌర్ణమి రోజు వెళ్ళలేదు. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే పుణ్యం అంటారంట, కానీ మేము విడి రోజుల్లో వచ్చాము అన్ఎక్స్పెక్టెడ్గా. సో అంత పెద్దగా జనం లేరు, కానీ పౌర్ణమి రోజులు మాత్రం అసలు కిక్కిరిసిపోతుందంట ఆ దారంతా కూడా. మొత్తం మనం మట్టి రోడ్డుపై తార్ రోడ్డు మీద నడుస్తూ ఉండాలండి. ఒక పక్క నుంచి వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి, మరో పక్క నుంచి మనం నడుస్తూనే ఉంటాము, అలా ఉంటుంది. దారిలో మనకి అష్టలింగాలు కనిపిస్తాయి కదండి, ఇలా ఇవన్నీ యమలింగము, వాయులింగం ఇట్లా అన్నీ ఉన్నాయండి. దారిలో క్లైమేట్ కూడా చాలా బాగుందండి. అంతా ఫారెస్ట్ ఏరియా కావటాన జింకలు, నెమళ్ళు అన్నీ బాగా కనిపించినాయి అసలు. నాకైతే మళ్ళీ ఒకసారి వెళ్ళాలనిపిస్తుంది అసలు. వెళ్ళొచ్చిన తర్వాత మాత్రం అసలు వెళ్తుంటే కాళ్ళు నొప్పులు మన కొంచెం నడిచే వాళ్ళకి పెద్దగా తెలియవులేండి అసలు. వారికి ఒకటే సదరమైన ఉంది కదా, కాలిబాటే కదా, కొండలు అట్లా ఎక్కటం కాదు కదా. సో అంత అనిపించలేదు నాకైతే. చూసారా నెమళ్ళు ఎట్లా పోతున్నాయి అసలు, చాలా బాగున్నాయి చూడటానికి మాత్రం అసలు అంతా. ఇక్కడ ఒక చోట అయితే ఇట్లా గుట్టలు గుట్టలుగా అట్లా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసప్పటికి సెవెన్ థర్టీ అట్లా అయింది. మేము వెళ్ళి నడుస్తున్నాము ఇట్లా తార్ రోడ్డు మీద. ఎర్లీ మార్నింగ్ కావటాన అంత రష్ ఏం లేదు, కానీ కొంచెం ఎండబడిన తర్వాత కొంచెం వెహికల్స్ వస్తూ పోతూ ఉన్నాయి. అప్పుడు కొంచెం ఇబ్బంది అయింది. కొంచెం ఎండ కూడా ఎండబడిందిలేండి అప్పటికి. మాకు ఫైవ్కి బయలుదేరితే మాకు టెన్ థర్టీ అట్లా అయిందండి మొత్తం అయిపోయేటప్పటికి. అంటే కొంచెం పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కలుపుకుంటూ వెళ్ళేటప్పటికి కొంచెం లేట్ అయింది.
జింక కొమ్ములు చూడు ఎట్టుంటాయో.
చూసారా ఇక్కడ గుంపులు గుంపులుగా ఎట్లా ఉన్నాయో లేళ్ళు జింకలు అట్లా చూడటానికి కూడా చాలా బాగున్నాయి అసలు. మా ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళు వేరుగా వచ్చారు కానీ వాళ్ళకి తెలియట్లేదంట. ఎర్లీ మార్నింగ్ కావటాన గ్రీనరీస్ బాగా కనిపించినాయి. ఇట్లా దారిలో గుళ్ళన్నీ చూసుకుంటూ దారి పొడుగుతున్న వెళ్తూ ఉన్నప్పుడే అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ వెళ్ళాలంటండి. మనసులో అనుకున్నా చాలంటండి, ఆ పరమేశ్వరుడికి ఎంతో పొంగిపోతాడంట. దారిలో ఇవన్నీ అసలు ఆ అరుణాచల గిరి గిరి అనేది మొత్తం కొండ అనేది మొత్తం ఒక పరమేశ్వరుడేనంటండి. పరమేశ్వరుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టేనంటండి. అసలు అంత చాలా పుణ్యం అంటండి. అట్లా నిజంగా నేను మీకైతే చాలా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, కానీ నాకైతే చాలా మంచి ఫీలింగ్ కలిగింది. ఇది వచ్చేసి అక్కడే ఇంకొక గుడి అండి. దారిలో గిరి ప్రదక్షిణ చేసే లైనే కానీ కొంచెం పక్కకి లోపలికి రావాలండి. ఇది అందరికీ తెలియని కూడా ఇట్లా ఇక్కడ గుడి ఉందని చెప్పేసి కూడా, కానీ మేము వెళ్ళి చూసొచ్చాము. ఇది వచ్చేసి ఆ స్వామివారు గిరి ప్రదక్షిణలో ఇట్లా బాలుడి రూపంలో ఇట్లా పడుకొని ఉంటే ఈ గుడి వచ్చేసి తల భాగం అంటండి. కిందున్న మెయిన్ అందరు వెళ్ళే గుడి వచ్చేసేమో మధ్య భాగం అంట. కాళ్ళ భాగం వచ్చేసి ఇంకొక గుడి ఉందన్నారండి.
ఎవరమి మరి అది ఎక్కడ కూడా అంత క్లారిటీ చూడలేదు.
అంటే గిరి ప్రదక్షిణ అయిపోయేటప్పటికి కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉండి అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుండిపోయారు, ఇంకెక్కడికి వెళ్ళలేమని చెప్పేసి. సో అక్కడికి వెళ్ళలేకపోయాము. ఎక్కడో కానీ నాకు కూడా అంత క్లారిటీ తెలియదు. లాస్ట్లో ఇంకొక మెయిన్ గుడికి వెళ్ళాము. ఈ గుడి కూడా చాలా బాగుందండి అసలు. ఇక్కడ స్తంభాలు కానీ ఇవన్నీ చూసారు అసలు ఒక్కటే లైన్గా అసలు ఇటు సైడ్ ఈ దరి నుంచి ఉంటే ఆ లాస్ట్ స్తంభం వరకు కూడా ఒకటే లైన్లో కనిపిస్తాయండి. అటు ఇటుగా కూడా ఏం లేదు అసలు. చూసారా ఇక్కడ ప్రహరీ గోడ మొత్తం కూడా నందీశ్వరుని ఉంచారండి. ప్రహరీ గోడ మొత్తం కూడా. మా వాళ్ళు దర్శనానికి వెళ్తే నేను ముందే దర్శనం చేసేసుకొని వచ్చి ఈ వీడియో తీస్తున్నాను.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ మనసులో తిరుగుతూ ఉన్నంతసేపు నిజంగా ఎటువంటి కాళ్ళ నొప్పులు కూడా ఏమనిపించలేదండి. అంత బాగా అనిపించింది అసలు. చూసారా గుడి కూడా అసలు ఎంత బాగా కట్టారో. ఇప్పుడు కట్టే గుళ్ళు కూడా అసలు ఇట్లా ఇంత ఆర్కిటెక్చర్ ఇట్లా ఏం రావట్లేదండి అసలు నిజంగానే. ఇంకెక్కడి నుంచి మళ్ళీ మేము ఈవినింగ్ అయిపోయిన తర్వాత కంచికి వెళ్ళామండి. ఇక్కడ మధ్యాహ్నం వరకు చూసేసుకున్నాము. టెన్ థర్టీకి మాకు గిరి ప్రదక్షిణ అయిపోయింది. ఆ తర్వాత ట్వెల్వ్ వన్ కల్లా మాకు గుడి లోపల దర్శనం కూడా అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఈవినింగ్కి కంచికి వెళ్ళామండి, కాంచీపురం. అవి కూడా వీడియోస్ వస్తాయండి. అమ్మవారికి గుడిలో కూడా వీడియోస్ తీయడానికి ట్రై చేశాను. అసలు నిజంగా చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి మోక్ష మార్గం అంటండి. ఇందులో నుంచి ఇట్లా లోపల నుంచి ఇట్లా బయటకు రావటము అని అంటారు కదా, ఇది వచ్చేసి మోక్ష మార్గం అండి. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే ఈ చిన్న రంధ్రంలో నుంచి వచ్చేస్తారంటండి. చూడటానికి సన్నగా ఉన్నా సరే వచ్చేస్తారంట. అదే అనమాట ఇది. ఇంక అక్కడి నుంచి మళ్ళీ ఈశాన్యలింగము ఇవన్నీ దర్శించుకొని మేము ఎప్పుడైతే గుడికి వెళ్ళామో అదే గుడి దగ్గరికి మళ్ళీ వచ్చేసామండి. ఇప్పుడు వచ్చేసి correct time nine thirty or ten అట్లా అవుతుంది. చూసారా ఎదురుగా కనిపించేదేనండి మార్నింగ్ నేను మీకు చూపించిన గుడి గాలి గోపురము. అయితే చూడటానికి ఇక్కడ దగ్గరగా కనిపిస్తున్నా కానీ అసలు వన్ కిలోమీటర్ ఉంది. ఇదంతా గుడి లోపల అనమాట. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అందరం ఒక చోటకు వచ్చాము. అంటే కొంచెం త్వరగా నడిచే వాళ్ళు ఉంటారు కదా, అందరినీ గ్యాదర్ చేసుకొని ఒక చోట కూర్చున్నాం అనమాట. ఇక్కడ చూసారా గుడి లోపల కూడా ఎంత బాగుందో. మాట్లాడటం అలవాటు తప్పి మళ్ళీ ఆయాసంగా అనిపిస్తుంది. కొంచెం హెల్త్ కూడా ప్రాబ్లం వచ్చింది, సో మాట్లాడలేకపోతున్నాను గుక్క తిప్పుకోకుండా. గుడి లోపల కూడా చూడండి అసలు ఎంత బాగుందో అసలు. ఇవన్నీ ఫోర్ సైడ్స్ గాలి గోపురాలు ఉంటాయండి, రాజగోపురాలు, రాజగోపురాలు అంటారు కదా, అవి ఫోర్ సైడ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇట్లా లోపల కొలను కూడా చూడండి ఎంత పెద్ద కొలను ఈ కొలను. అట్లా ముందుకెళ్ళిపోయాము. ఇది వచ్చేసి ఉచిత దర్శనం అండి, ఉచిత దర్శనం క్యూ లైన్ ఇది. చూసారా, ఓం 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 ఎంత మంచిగా అనిపిస్తుందో.
మీ అందరికీ మరొకసారి arunachalam giri ప్రదక్షిణ పునఃప్రాప్తి రస్తునండి. నిజంగా నాకు జరగాలని నేను అనుకుంటున్నా. ఫస్ట్ నేను మళ్ళీ ఒకసారి వెళ్ళి రావాలండి, అంత బాగా నచ్చింది నాకైతే. వెళ్తామండి ఈసారి పౌర్ణమి ఎప్పుడు వెళ్ళాలి. కాకపోతే పౌర్ణమి అప్పుడు ఇంత రష్గా ఉంటుందంటండి, అన్నీ మంచిగా దర్శనానికైతే అవ్వదు అని అంటున్నారు. చాలా టైం పడుతుంది దారిలో, ఈ లింగాలు ఇవన్నీ కూడా చూడటానికి టైం ఉండదంటండి. అసలు అడుగు తీసి అడుగు వేయటానికి కూడా అంత ఉండదంట. సో ఇంక ఇక్కడి నుంచి మేము రూమ్స్కి వెళ్ళిపోయి రూమ్స్ దగ్గర నుంచి మళ్ళీ కంచికి వెళ్ళటానికి బస్ స్టాప్కి వెళ్ళిపోతున్నాము. సో నేను మీకు బస్ స్టాప్ కంచికి వెళ్ళినప్పుడు నేను మళ్ళీ మీకు వీడియో పంపిస్తానండి, ఓకేనా?